రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు.
ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున బానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
పరిషత్ తిరునూరు భార్గవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. హనుమాన్పేట ముగ్గుల పండుగను మేము చేస్తున్నాం. మహిళలందరూ కూడా చాలా గ్రాండ్గా పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా మాకు శుభాకాంక్షలు.
విధంగా సరే అందరూ కూడా బ్రహ్మాండంగా వేశారు, కానీ ఎవరో ఒక్కడో ఇద్దరు మాత్రమే ఒకటి రెండు ప్రైజులు. మొదటి బహుమతి
ఇరవై నాలుగు సంక్రాంతికి ఈరోజు ఈ కాలనీలో ముగ్గుల పోటీ నిర్వహించారు. ఇక్కడ వేసిన మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ముగ్గులు చాలా చక్కగా వేశారు. జడ్జిమెంట్ చేయడం కష్టమైంది. ఫస్ట్ సాంప్రదాయానికి ప్రాధాన్యత ఇస్తూ ముప్పయో నెంబర్ గోదాదేవి మరియు రేగిపళ్ళు అన్ని హరిదాస్కి ఎదరికి వచ్చాడు. మేము చిన్నగా ఉన్నప్పుడు రామచంద్రగూడ నుంచి ఒక్కళ్ళ మిర్యాలగూడ మొత్తం ఒక్కడే తిరిగేవాడు. హరిదాస్ వచ్చాడు. ప్రతిరోజు అతనికి దక్షిణ ఇచ్చేవాళ్ళం. కూరగాయలు ఏముంటే అవి ఇంట్లో బియ్యము అవన్నీ ఆ విధంగా కూరగాయలు అవన్నీ అక్కడ పెట్టారు. బాగుంది. ఇంకొకటి రెండోది సెలెక్ట్ చేయడము, స్కిల్ స్కిల్కి నైపుణ్యతకి ప్రాధాన్యత ఇచ్చాము. మరి ఇందులో ఎటువంటి భేదం ఎవరు నాకు తెలియదు, మీరు అన్యదా భావించవద్దు. ఇది సెలెక్ట్ చేశాము.
అధ్యక్షులు సాంబశివరావు గారు, సుబ్బారావు గారు, పద్మ గారు, కోటేష్ గారు, శ్రీనివాస్ గారు, ఇక్కడ ఇచ్చేసిన మీ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరినీ ఈ విధంగా కలవటం ఎలక్షన్స్ తర్వాత మంచిగా ముగ్గులు కార్యక్రమం పెట్టి మేము మహిళలందరూ ప్రోత్సహించినందుకు మా పార్టీ బాధ్యులందరూ ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ మీ అందరూ కూడా మంచిగా నేను చూస్తుంటే ముగ్గులు చాలా బాగున్నాయి. అందరు ప్రైజ్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ కూడా మళ్ళొకసారి నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా ప్రిపేర్ కావాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హెడ్ మాస్టర్ గారు,
Girls high school.
Girls high school head master గారు నిష్పక్షపాతంగా ఉండాలనే ఉద్దేశంతో వారిని ఆహ్వానించిన మేరకు వారు చాలా గౌరవంగా మా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. చాలా రిస్క్ తీసుకుని వారు అన్ని రకాలుగా ఆలోచించి చాలా బెస్ట్ అయినది దానికి బహుమతిగా నిర్ణయించడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు.